ఈరోజు మన అమ్మ అంధ వికలాంగుల అనాథ ఆశ్రమంలో మరొక గొప్ప సేవ కార్యక్రమం అని చెప్పాలి. నాన్న సుబ్రహ్మణ్య సార్ యొక్క ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ రోజు కూడా రాజమండ్రి లయన్స్ క్లబ్ గారు ప్రెసిడెంట్ గారు అయినటువంటి గుప్తా సారు, అదేవిధంగా సెక్రటరీ కుమార్ స్వామి సారు, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో ఆసీనులైనటువంటి గ్రంథి
అనాథవని నువ్వు బాధపడకురా, ఎవరు లేరని దిగులు పడకురా. అనాథవని నువ్వు బాధపడకురా, లేరని దిగులు పడకురా.
ట్రెజరర్ రాఘు గారు, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో ఆసీనులైనటువంటి
పీడీజీ గ్రంథి
లేదురా,
పీడీజీ గ్రంథి వెంకటేశ్వరరావు సారు, ఇక్కడ ఉన్నటువంటి వారి లయన్స్ క్లబ్ మెంబర్స్ అంతా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా గొప్ప అన్నదానం చేయడం జరుగుతుంది.
చాలు చాలండి.
సార్, మేడమ్స్, మీరు చేస్తున్నటువంటి ఈ సర్వీస్ కు ఆ భగవంతుని మీకు నిండు నూరేళ్ళ ఆయుష్ఆరోగ్యాలు ప్రసాదించాలని ఆశిస్తూ, ఇక్కడ పిల్లల యొక్క ఆశీస్సులు, ఆ భగవంతుని బ్లెస్సింగ్స్ మీకు ఉండాలని ఇంత గొప్ప సేవా కార్యక్రమం చేసినందుకు వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you madam, thank you sir.
రండి అన్న, ప్లేట్ తెచ్చుకున్నానా? ప్లేట్.
అనాథవని నువ్వు బాధపడకురా, ఎవరూ లేరని దిగులు పడకురా. అనాథవని నువ్వు బాధపడకురా, ఎవరూ లేరని దిగులు పడకురా. నీపై అమ్మకు కక్ష లేదురా, దేవుడేసిన పెద్ద శిక్షరా. అనాథవని నువ్వు బాధపడకురా, ఎవరూ లేరని దిగులు పడకురా. అమ్మే లేదని సూర్యుడనుకుంటే, నాన్నే లేడని చంద్రుడనుకుంటే, నీడే లేదని నీరనుకుంటే, తోడే లేదని గాలనుకుంటే, ఈ జగతికి వెలుగుంటుందా, నీ బ్రతుకులో నవ్వుంటుందా? ఈ జగతికి వెలుగుంటుందా, నీ బ్రతుకులో నవ్వుంటుందా? ఎవరూ లేరని కలత పడకురా, చీకటింటిలో కాంతి నీవురా. అనాథవని నువ్వు బాధపడకురా, ఎవరూ లేరని దిగులు పడకురా.
పువ్వు రాలితే బాధ ఉంటది, కొమ్మ విరిగితే ఏడుపుంటది. బాధల వెనుకే నవ్వులుంటవి, నవ్వుల ముందే బాధలుంటవి. ఆ చెట్టే దుఃఖిస్తుంటే మళ్ళీ పువ్వులు పూస్తుందా? నీవెప్పుడు శోకిస్తుంటే నీ జన్మకర్థముంటుందా? ఆ బ్రహ్మ రాసిన పాడు రాతరా, ఎంత ఏడ్చినా గీత మారదురా. నాధవని నువ్వు బాధపడకురా, ఎవరూ లేరని దిగులు పడకురా. అనాథ అనే చీకటి బ్రతుకులు వెలుగు అనే నీ దారిని వెతుకు. ఆ వెలుగునే నీలా ఉన్న బ్రతుకులకు నువ్వు దారిని చూపు. ఉదయించే సూర్యునివై నీవెప్పుడు వెలుగుతూ ఉంటే, అమాస చీకటిలోన ఆరని వెలుగువు అయితే, నీ జన్మకు కొత్త వెలుగునిచ్చిన అమ్మాత్మకు శాంతి కలుగురా. అనాథవని నువ్వు బాధపడకురా, ఎవరూ లేరని దిగులు పడకురా. అనాథవని నువ్వు బాధపడకురా, ఎవరూ లేరని.